Hi friends, welcome back to our channel. హద్దులున్నాయి జాగ్రత్త కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మాట్లాడవేం, ఎవరితో తిరిగి తెచ్చుకున్నావే కడుపు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేనేం నిన్ను వదిలిపెట్టేస్తాననడం లేదు, వెళ్ళి అబార్షన్ చేయించుకో అన్నాడు. మాట్లాడడానికి నాకు నోట మాట రాలేదు. ఏదో తాగిన నిషాలో చేసిన పని గుర్తు రాలేదనుకోవడానికి కూడా లేదు. ఒకసారి కాదు, చాలాసార్లు మృగంలా నా మీద పడి ఎముకలన్నీ సున్నం అయిపోయేటట్లుగా నలిపి నలిపి అనుభవించి ఇప్పుడు ఇలా తనకేం తెలియదంటున్న మొగుడితో నేనేం మాట్లాడను. అమ్మ పొద్దుట వస్తుంది, వెళ్ళు, వెళ్ళి అబార్షన్ చేయించుకో అన్నాడు. వెళ్ళను, నేను అబార్షన్ చేయించుకోను అన్నాను. చాలా మొండిగా చెప్పేశాను. అంతే, ఊహించనంత వేగంగా వచ్చి అతని కాలు నా పొట్టకి తాకింది. అమ్మో అంటూ కింద పడిపోయాను. కళ్ళు తిరిగిపోతున్నాయి. భయంకరమైన నొప్పి. పుట్టాక ఎప్పుడూ ఆప్యాయతకే కాదు, దెబ్బలు కూడా ఈ శరీరం పొందలేదు. మొగుడు నెల తప్పానని చెప్పగానే ఇచ్చిన ఈ ప్రేమ కానుకకి నా తనువు నిలువెల్లా కంపించిపోయింది. లేవడానికి కుర్చీ కోడు పట్టుకొని ప్రయత్నించినా లేవలేకపోతున్నాను. అతను కసిగా, ఒకవేళ రేపు అమ్మతో డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే నేనే నా పద్ధతిలో చేసేస్తాను అబార్షన్, రుచి చూసావుగా అనేసి వెళ్ళిపోతుంటే నేను ముందుకు జరిగి అతని కాలు పట్టుకున్నాను. మీకు నా కడుపులో ప్రాణం పోసుకుంటున్న మీ బిడ్డ మీద ప్రేమ లేదా? మీ వంశం వృద్ధి చెందక్కర్లేదా అని అడిగాను. నాకు బిడ్డని కని నా మీద హక్కులు సాధిద్దామని కలలు కనకు. అసలు నీ కడుపులో బిడ్డకి నేనే తండ్రిని ఏమిటి గ్యారంటీ? లోకానికి తెలియకపోవచ్చు కానీ మీ అంతరాత్మకి తెలియదా? విస్మయంగా అడిగాను. తెలుసు, కానీ నా తల్లిదండ్రులు కూడా నమ్మరు, నమ్మకూడదు. ముఖ్యంగా ప్రియకి ఈ విషయం తెలియకూడదు, తెలిస్తే ఊరుకోదు. ఏదో మా ఇంట్లో పని మనిషి హోదాలో పడి బ్రతుకుతున్నావని అనుకుని ఏమీ పట్టించుకోవడం లేదు. మొన్న ఫోన్ చేసి ఆనంద్ భార్యని అని చెప్పావట, అలా ఇంకెప్పుడు చేయకు. నీకో పేరు ఏడ్సిందిగా, అది చెప్పు ఏడు అన్నాడు. ఒక్కొక్క మాట నా గుండెని తూటాల్లా తాకాయి. కట్టుకున్న పెళ్ళానికి కడుపొచ్చిందని ఉంచుకున్న దానికి తెలియకూడదంటున్నాడు. తెలిస్తే ఆవిడ ఊరుకోదట. నేను పని మనిషిలో పడున్నానని ఊరుకుంటోందిట. లేకపోతే ఏం చేసేదో. సన్నగా నాలో కసి మొదలయ్యింది. అలాగే ఇంకెప్పుడూ చెప్పను, కానీ నాకు ఒక్క విషయం చెప్పి వెళ్ళండి అన్నాను. ఏమిటి? ఆవిడ మిమ్మల్ని ఉంచుకున్నందుకు ఏమిస్తోంది నెలకి? రేట్లు తెలుసుకుందామని అడుగుతున్నాను. నా మాట పూర్తవకముందే నా జుట్టు పట్టుకుని గోడకేసి కొట్టాడు. అలా ఆపకుండా కొడుతూనే ఉన్నాడు. నుదురు చిట్లి రక్తంతో నైటీ తడిసిపోతోంది. అతని కక్ష తీరక బూటుకాలితో ఎడాపెడా తన్నాడు. నేను కడుపుకు చేతులు అడ్డు పెట్టుకుని తప్పించుకోవడానికి ప్రయత్నించాను. నీ కడుపులో పిండాన్నే కాదు, నిన్ను కూడా కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను జాగ్రత్త అని బెదిరించి గదిలోకి వెళ్ళిపోయాడు.
ఈ సన్నివేశం కోసమేనా నేను ప్రొద్దుటి నుండి అంతగా ఎదురు చూసింది? ఏడవడానికి నా కళ్ళల్లో నీళ్లు మిగలలేదు. మాధవి అందుకే చెప్పింది అని రేషన్గా వాడుకోమని. నా పెదవుల మీదకి నిస్సారమైన నవ్వొకటి వచ్చింది. సాయంత్రం విరించి అన్నాడు, నాకు అప్పట్లో ప్రేమని వ్యక్తం చేయడానికి సరైన పద్ధతి తెలియలేదని. ఒకటికి ప్రేమనివ్వడం తెలియదు, రెండింటికి నేనే బలైపోయాను. పొద్దుట లేవలేకపోయాను, అలాగే పడుకొని ఉండిపోయాను. పాలవాడు వచ్చి పిలిచి పిలిచి వెళ్ళిపోవడం, పని మనిషి రావడం, పనులు చేయడం అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. అయినా లేవలేకపోతున్నాను. కడుపంతా బిగబట్టినట్లుగా ఉంది. అత్తయ్య వచ్చి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుందేమో. అమ్మో, ఆవిడతో వెళ్తే కొడుకు మాట మీద అబార్షన్ చేయించేస్తుంది. కడుపు మీద చేయేసి నిమురుకుని, ఇంకా రూపం రాని నీ మీద ఎందుకమ్మా ఈ రాక్షసులకి ఇంత కక్ష అనుకున్నాను. ఆలోచిస్తే అన్నింటికీ కారణం డబ్బే అని తోచింది. బహుశా ప్రియంవద డబ్బే వ్యాపారానికి పెట్టుబడిగా పెట్టి ఉంటారు. మార్కెట్లో వీళ్ళ కాస్మెటిక్స్కి మంచి గిరాకీ ఉంది. ఆమె భర్తకేం గొంతు ఉన్నట్లు లేదు. మామయ్య ఈనాడు ఇంత పొజిషన్లో ఉండడానికి ఆవిడే కారణం అయి ఉంటుంది. అందుకే ఆనంద్కి ఆవిడికి ఉన్న అక్రమ సంబంధాన్ని ఆనందంగా స్వీకరించారు. తాళి కట్టడానికి వీల్లేకపోయింది, కానీ ఆ ఇంటి కోడలి స్థానం ఆవిడదే. అత్తయ్యకి మామయ్యకి ప్రియా పేరు నోటరాని క్షణం ఉండదు. జయంతికి కూడా సిగ్గులేదు. ప్రియా తెచ్చిన బట్టలు, ప్రియా తెచ్చిన కాస్మెటిక్స్, ఎంతసేపు ఇవే కబుర్లు. ఆవిడికన్నా సిగ్గులేనివాడు ఎప్పుడూ ఆ తరీలు పట్టుకుని వేలాడే ఆ అల్లుడు. అసలు వినోద్ ఆనంద్ ముందు సిగ్గు లేకుండా ఎలా తిరగలడో నాకు అర్థం కాదు. నేనంటే పని మనిషి హోదాలాకి తెలిసే వచ్చాను. వినోద్ ఎందుకు నోరు మూసుకొని పడి ఉంటున్నాడు? ఆ ఇంట్లో ఎవరికీ వెన్నెముక లేదని నాకు అర్థమైపోయింది. కూరలు తెప్పించడం దగ్గర నుంచి కోడలు నెల తప్పడం వరకు ప్రియంవద అంగీకారం లేకుండా జరగకూడదు. జరిగితే ఆ కోణంలో ఆలోచిస్తుంటే నాకు బ్రతకాలనే ఆశ కలుగుతుంది. ఏదో తెలియని కసే బ్రతుకు మీద తీపిని పుట్టిస్తుంది. అది లేకే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆనంద్ ఆఫీస్కి వెళ్తూ వచ్చి, అమ్మ వస్తుంది, వెళ్ళు వెళ్ళు, ఆవిడ చెప్పినట్లు విను, లేకపోతే తెలుసుగా అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. నాకు మాట్లాడడానికి ఓపిక లేదు. అలాగే పడుకొని ఉండిపోయాను. పక్కకు తిరుగుదామంటే కూడా చేత కావడం లేదు. డోర్ బెల్ మోగుతోంది. అత్తయ్య వచ్చుంటుంది అనుకోగానే ఏడుపు తన్నుకొచ్చింది. దిండులో మొహం దాచేసుకున్నాను. దగ్గరకొస్తున్న అడుగుల చప్పుడు వినిపిస్తోంది. ఎక్కిళ్ళు పెడుతూ అలాగే పడుకున్నాను. అడుగుల శబ్దం నా మంచం దగ్గరకు వచ్చి ఆగింది. వద్దు, నా కడుపులో బిడ్డని చంపొద్దు. నేనేం అపకారం చేశానని నన్ను ఇంతలా ఏడిపిస్తున్నారు? మీరెన్ని బాధలు పెట్టినా నోరు మెదిపి ఎవరికీ చెప్పుకోనన్నా చెప్పుకోవడం లేదుగా. ఎందుకు ఇలా హింసిస్తున్నారు? ప్లీజ్ నన్ను నా మానాన వదిలిపెట్టండి. ఇంక నేనేం కోరను, నన్ను తల్లినవనీయండి అని వలవలా ఏడ్చాను. నా తల మీద ఓ ఆత్మీయమైన స్పర్శ. ఆశగా తలెత్తి చూశాను. విరించి నిలబడి ఉన్నాడు. మీరా? లేవబోయాను.
కానీ లేవలేకపోయాను. తలుపు తీసే ఉన్నా లోపలికి రాకూడదనుకో, కానీ నువ్వు ఏడుస్తున్న ధ్వని విని ఉండలేక వచ్చేశాను అన్నాడు. నేను లేచి పైట సరిచేసుకొని కూర్చున్నాను. బుగ్గల మీద ఎండిపోయిన చారికలు, నుదుటి మీద గాయం, మెడ కిందుగా వాతలు దేరిన చర్మంతో అతని ముందు పడడం నా దురదృష్టం. నిన్న గుళ్ళో చూసి నీ జీవితాన్ని చాలా గొప్పగా ఊహించుకున్నాను. ఇలా రాకపోయినా బావుండేది. నిన్నిలా, my God, ఎందుకిలా చేస్తున్నాడు అన్నాడు. ఏం లేదు, బాగానే ఉంది, బాగానే చూసుకుంటాడు అతని వైపు చూడకుండా అనేసి రండి హాల్లో కూర్చుందాం అని లేచాను.
విరించి నా భుజం మీద చేయి వేసి, మొత్తం తెలిసిపోయింది, అయినా భారతీయ మహిళవి కాబట్టి ఇంకా దాచాలని చూస్తున్నావు. ఏదైనా డౌరీ ప్రాబ్లమా అడిగాడు. ఆ నిమిషంలో అతను అలా చేయి వేసి మాట్లాడడం నాకేమీ తప్పనిపించలేదు. పైపెచ్చు ఆ మాత్రం స్వాంతనకే కరిగిపోయి అతని గుండెల్లో తలదాచుకోవాలనిపించింది. చెప్పు, వరకట్న బాధితురాలివా అడిగాడు. కాదు, వాళ్ళు బోలెడు బంగారం ఎదిరించి నన్ను కొనుక్కున్నారు. పుత్తడి బొమ్మ పూర్ణమ్మని అన్నాను. మరెందుకిలా? ప్రపంచంలో ఒక ప్రసిద్ధిగాంచిన జవాబులేని ప్రశ్న, మరెందుకిలా? అన్నీ బాగానే ఉంటాయి, పైకి కనిపిస్తాయి, లోన చూస్తే పుచ్చులుంటాయి. మరెందుకిలా? నేను అతనికి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుండగానే అత్తయ్య గొంతు వినిపించింది. సుమతి, ఏం చేస్తున్నావు? నేను తత్తరపాటుతో బయటకు నడిచాను. నా వెంట అతను. మేం బెడ్రూమ్లో నుంచి అలా రావడం నాకెంతో ఎబ్బెట్టుగా ఉంది. అత్తయ్య ఇద్దరినీ అదోలా చూసింది. ఈయన నేను చదువుకునే రోజుల్లో పరిచయం విరించి గారు అన్నాను. అత్తయ్య హుందాగా తల ఊపి ఊరుకుంది. కానీ మర్యాద కన్నా నమస్కారం అనలేదు. అసలు మెడ తిరగని నగలు పెట్టుకుని, మోయలేనంత పెద్ద కొప్పేసుకుని, ఇంకా బరువైన పట్టుచీర కట్టుకుని చిన్నగా ఊపి అంతకన్నా ఊపలేక అదే హుందాతనం అనుకుంటుంది. విరించి మాత్రం నమస్కారం, మీ గురించి మా సుమతి చెప్తోంది అన్నాడు. నేను అదిరిపడి చూశాను. అతను రెండు తప్పులు చేశాడు. ఒకటి మా అని నా పేరు ముందు పెట్టడం, రెండోది మీ గురించే మాట్లాడుతున్నాం అనడం. ఆవిడ ముఖం అప్రసన్నంగా పెట్టి, పద హాస్పిటల్కి వెళ్దాం, బయలుదేరు అంది. నీరసంగా ఉందత్తయ్య అన్నాను. అందుకే పొడిగించకుండా క్లుప్తంగా అనేసి డ్రైవర్ అని కేకేసింది. నేను అలాగే నిలబడి విరించి ముందు ఏమీ అనలేక నేల చూపులు చూడసాగాను. పద, నాకు మధ్యాహ్నం నుంచి వేరే పనులున్నాయి ఆవిడ తొందర పెట్టింది. నేను విరించి వైపు తిరిగి, మీరు బయలుదేరండి, ఇంకోసారి కలుద్దాం అన్నాను. అతడు తల ఊపి అత్తయ్యకు మరోసారి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే నేను అత్తయ్యతో, నేను అబార్షన్కైతే రాను అన్నాను. బాబు ఏమన్నాడో తెలుసా? అసలు వాడు నిన్ను తాకనైనా తాకలేదట, కడుపెలా వచ్చింది అంటున్నాడు అంది. అత్తయ్య, నువ్వు ఓ ఆడపిల్లకి కన్న తల్లివి, ఆ మాట నమ్ముతున్నావా? దుఃఖంతో గొంతు బొంగురుపోతుండగా అన్నాను. ఇక్కడికి వచ్చేదాకా కూడా నమ్మలేదు. ఆ మాట నా నెత్తి మీద బాంబులా పడింది. అంటే అప్పుడు విరించిని ఇక్కడ చూశాక కొడుకు మాట నమ్ముతుందా?
అత్తయ్య మీరు కూడా అన్నాను. చూడు సుమతి, నీకు ఈ నాలుగు గోడలు మేము నలుగురు మనుషులము మాత్రమే తెలుసు అనుకున్నాను. నీ గురించి నాకు తెలియని సంగతులు కూడా ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. అయినా ఇక ముందు ఇలాంటివి జరగకుండా చూసుకో. మీ మావయ్యకి పరువు కన్నా ఏదీ ఎక్కువ కాదు, చివరికి ప్రాణం కూడా. చివరి మాట నెమ్మదిగా చెప్పింది. 3 ఏళ్ల తర్వాత విరించిని నిన్ననే చూశానని, ఈరోజే కలిశానని ఎలా చెప్పి నమ్మించడం? అత్తయ్య, అతను ఈరోజే నా కోసం వచ్చాడు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఈరోజు నీకోసం ఎవరు వచ్చారో నిన్న ఎవరొచ్చారో మాట్లాడుకుంటూ కాలయాపన చేయకు, బయలుదేరు అంది. నన్ను చెప్పని, మీరు అనుకుంటున్నది అబద్ధం. నా కడుపు మీ కొడుకు వల్లే వచ్చింది. కావలిస్తే DNA test చేయించుకోండి అన్నాను. అత్తయ్య మొహం వివర్ణమైపోయింది. అసలు చదువురాని పల్లెటూరు మొద్దుని కోడలుగా చేసుకోనందుకు ఆ నిమిషంలో మావయ్యని మనసులో బూతులు తిట్టుకుంటూ ఉండే ఉంటుంది. నువ్వు పెద్ద మనసుతో వ్యవహరించు. మావయ్య నిన్ను ఇంట్లో వదిలేసి ప్రతి రాత్రి మరో స్త్రీతో గడుపుతుంటే నువ్వు భరించగలిగేదానివా చెప్పు. నేను తెలిసే చేసుకున్నాను కాబట్టి భరిస్తున్నాను. ఆ విషయం గురించి కంప్లైంట్ కూడా చేయడం లేదు. నాకు నా తోడు కావాలని మాత్రమే అభ్యర్థిస్తున్నాను అన్నాను. నేను మీ మావయ్య లేని సమయంలో ఇంకోటితో పడగదిలో లేను ఎప్పుడూ మరి. ఆవిడ ఆ మాట అనేటప్పుడు ఆ మొహంలో దాగని శాడిజం కనిపించింది. అతను ఇక్కడికి రావడం ఇప్పుడే, జస్ట్ నువ్వు వచ్చే ముందే 5 నిమిషాల ముందే అంటే నమ్మవేం? నేను అరిచాను. అతను ఇక్కడికి ఇప్పుడే వచ్చాడు. సరే, నువ్వెన్నిసార్లు వెళ్ళావో నాకు తెలియదా? నా కొడుకు ప్రియవదన్ తప్ప మరో స్త్రీని వద్దనుకోవడం వల్లనే ఇన్ని సంబంధాలు వదులుకున్నాం. వాడే కావాలనుకుంటే ఐశ్వర్యరాయ్ లాంటి అమ్మాయి వచ్చేది. నీలాంటి సామాన్యమైన పిల్లని నేను చేసుకున్నామంటే ఏదో తిండికి గుడ్డకి లోటుండదు, పడుంటుందనేగా ఆవిడ కోపంగా అంది. కానీ నీ కొడుకు నన్ను రాత్రిళ్ళు ఆపేశాను. ఛీ, ఇంకా ఆపు. వాడు నేను ముట్టుకోలేదని చెప్పాక కూడా ఇంకా వాదించడానికి సిగ్గులేదా? చీత్కారంగా అంది. నేను ఎంత నిస్సహాయంగా చూశానంటే రెండు చేతులతో తల మోదుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయాను. సుమతి, దువ్వెన పట్రా జడేస్తాను, నన్ను దగ్గరకు తీసుకుని అంది. ఆ తర్వాత ఏమెంత వయసు అయిపోయిందని పిల్లలు ఇంకా ముందు ముందు పుట్టరనా? మామయ్య సొంతంగా ఒక ఫామ్ పెట్టాలనుకుంటున్నారు. అప్పటిదాకా నువ్వు మాతో కాస్త సహకరించాలి అంది. ఆమె ఏం చెప్తుందో నాకు అర్థమైపోయింది. ప్రియంవద అభిష్టానికి విరుద్ధంగా ప్రవర్తించే హక్కు ఎవరికీ లేదు. కొడుకు ప్రియంవదతో గడపకపోతే వీళ్ల మనుగడకే ముప్పు. నాకు జడేసి తానే బీరువాలో నుంచి చీర తీసి ఇచ్చింది. నేను బావురుమంటూ అత్తయ్య కాళ్ళ మీద పడి, అమ్మైనా అత్తైనా నువ్వే, నాకు ఒక్క సహాయం చెయ్యి, నా కడుపులో బిడ్డని నాకు దక్కని, ఇంకోసారి ఈ అదృష్టం పడుతుందని నాకు నమ్మకం లేదని ఏడ్చాను. సరే పద అని నా కళ్ళు తుడిచింది. వద్దత్తయ్యా అన్నాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దంటే ఎలా? చూడు ఎంత నీరసంగా ఉన్నావో, పద బలానికైనా టానిక్లు అవి తీసుకుందువు గాని అంది.
నేను రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నాను. ఇద్దరం డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ నన్ను పరీక్ష చేసి మందులు రాసిచ్చింది. ఇంటికి రాగానే అత్తయ్యే అన్నం వండి సాంబారు చేసి పెట్టింది. కడుపు నిండా తినేశాను. వాళ్ళు నాకు చేసిన అవమానాలన్నీ, నష్టాలన్నీ అన్నింటినీ మర్చిపోయాను. ఆ సమయంలో ఆవిడ దేవతలా కనిపించింది. బాగా అలసిపోయినట్లు కనిపిస్తున్నావు, పడుకుని రెస్ట్ తీసుకో అని వెళ్ళిపోయింది. నిజంగానే రాత్రి కూడా ఒళ్ళు మనసు చాలా అలసిపోయి ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది. నిద్రలో ఎన్నెన్ను కలలు. చిన్నారి బాబుని పొత్తిళ్లలో ఎత్తుకుని మురిసిపోతున్నట్లు, ఆనంద్ కూడా ఎత్తుకున్నట్లు, అత్తయ్య మావయ్య అందరినీ పిలిచి మనవణ్ణి గొప్పగా చూపిస్తున్నట్లు, బాబుని ఉయ్యాలలో వేసి ఊపుతూ అదేమిటో ఇలా ఒళ్ళంతా ఊగుతోంది. మంచం పట్టి పట్టుకుని గబాల్న కళ్ళు తెరిచాను. కడుపులో ఏదో కదలిక, ఒకటే వికారం. లేస్తుంటేనే బళ్ళున వాంతయింది. లేచి సింక్ దాకా వెళ్ళలేకపోయాను. లేస్తుంటేనే తెలిసింది నాకేమైందో. బాత్రూంలోకి వెళ్ళి చూసుకున్నాను. నా గుండె పగిలి ముక్కలైపోయింది. నేను కలలు కన్న అపురూప ఫలం బాత్రూంలో మోరీగుండా ప్రవహిస్తుంది. అత్తయ్య ప్రేమతో వండిపెట్టిన సాంబార్లో ఏం కలిపింది? డాక్టర్ నాకు బలానికి ఇచ్చిన ఇంజెక్షన్ సిరంజిలో ఏం నింపింది? నోట్లో నుంచి అమ్మా అన్న శబ్దం వచ్చేట్లు అంత పెద్దగా అరిచి ఏడవడం ఈ మధ్యలో జరగలేదు. అమ్మమ్మ పోయినప్పుడు కూడా నేను అంతలా ఏడవలేదు. పోయింది, అంతా అయిపోయింది. ఏదైతే ప్రాణం పోయినా సరే పోగొట్టుకోకూడదు అనుకున్నానో అదే పోయింది. నా శరీరంలో నుండి ఓ ముక్కని ఎవరో కోసి వేరు చేసినట్లుగా ఉంది. పరీక్ష ఫెయిల్ అయినప్పుడు, ప్రేమ ఫెయిల్ అయినప్పుడు ఆత్మహత్యలు చేసుకుంటారు. మరి గర్భం ఫెయిల్ అయితే కూడా చేసుకుంటారా? నాకు వెంటనే ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. వంటింట్లోకి వెళ్ళి చాకు కోసం వెతికాను. దాంతో గ్యాస్ సిలిండర్ కనెక్షన్ కోస్తుండగా డోర్ బెల్ వినిపించింది. పట్టించుకోకూడదనుకున్నాను. ఇంకా గట్టిగా మ్రోగింది. అత్తయ్య ఏమో తను అనుకున్నది అయిందా లేదా చూసి నిర్ధారించుకోవడానికి వచ్చి ఉంటుంది అని ఒక్క ఊపులో ముందు గదిలోకి వెళ్ళాను. తలుపు తీస్తే మాధవి కనిపించింది. లోపలికి వచ్చి నన్ను గట్టిగా కౌగులించుకుంది. నిన్నిలా చూస్తాననుకోలేదే అంది. ఇంకో అరగంట ఆలస్యంగా వస్తే చూసి ఉండేది కాదు. విరించి ఫోన్ చేశాడు. నిన్ను అబార్షన్కే బలవంత పెడుతున్నారటగా, వద్దు వద్దు అని ఏడుస్తున్నావటగా, పద పోలీస్ హెల్ప్ తీసుకుందాం. వీళ్ళెవరు నీ శరీరం మీద ఆధిపత్యం చూపించడానికి అంది. నేను నవ్వాను. అలా నవ్వుతావేమిటి, ఈ చేతిలో చాకేమిటి కంగారుగా అంది. నా శరీరం మీద వాళ్ళకి ఆధిపత్యం ఇవ్వకూడదని నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాను. నీకేం మతిపోయిందా అంది. పోవడానికి ఇంకా అదొక్కటే మిగిలింది అన్నాను. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.